హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవన్నీ మీషోలో బుక్ చేసినాము. అయ్యో ఇది
ఆగమ్మా, చెత్త మొత్తం ఇది.
మేము ఏదైనా తింటుంటే ఊకే చూస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఆ ఫ్రూట్స్ తీసుకోవడానికి బుక్ చేసిన. అయితే అన్ని సెట్ ఇవైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. అగో నోట్లో పెట్టుకుంది చూడు ఏందో.
కరెక్టే. అది ఇట్లా కదమ్మా నోట్లో పెట్టుకున్నదిగా, ఇట్లా నోట్లో పెట్టుకొని ఇట్లా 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 అన్నా.
వద్దొద్దు పెట్టకు, కడుగుదాము, కడిగిన తర్వాత పెడదాం.
వద్దు, షి. ఆగు ఆగు, ఇక ఇది అంట నేను నోట్లో పెట్టుకున్నా అంటే.
ఇదొకటి వచ్చింది, ఇదొకటి వచ్చింది, ఇదొకటి వచ్చింది. బాటిల్ అయితే బాగుంది, నేనేమో అనుకున్నా బాగుంది, చాలా మెత్తగా ఉంది ఇది.
అది నోట్లో పెట్టుకుంటే ఏం కదా.
ఏం కాదు, ఇది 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 నోట్లో పెట్టుకుంటారు అనమాట. అంటే పళ్ళు గులగుల అంటాయి కదా, ఇది నోట్లో పెట్టుకుంటారు. ఇగో
టైం మొత్తం అందుకే కావాలి.
నాకు అట్లా అట్లా నోట్లో పెట్టుకొని ఇక్కడ
ఇది బాగుంది మెత్తగా.
Feeding bottle. Time 8:30 అవుతుంది. ఈ టైంకి వచ్చి ఇచ్చిపోయిండు ఆయన. ఈరోజు లేట్ అయింది. బాగుంది, ఇది కూడా బాగుంది. ఇది మూత తీసి చూడు, బాగుందా? మెత్తగా ఉందా? వేడి నీళ్ళలో వేసి కడిగి ఇంట్లో మనం ఫ్రూట్స్ పెట్టి దాన్ని నోట్లో పెడితే పిప్పి ఇంట్లో ఉంటుంది, రసం దాని నోట్లో ఉంటుంది. అందుకే బుక్ చేసిన. ఇది బాగానే ఉన్నాయి. 156 రూపీస్కి ఇవన్నీ వచ్చినాయి అంటే నయ్యమే ఫ్రెండ్స్ కదమ్మా. అది చూడండి, ఆల్రెడీ అది నోట్లో పెట్టుకుంటుంది. కడుగుతా అంటే కూడా ఈనది. పెట్టుకో ఇక, పెట్టుకో ఇక, ఏం చేస్తాం. నచ్చినాయా? బయట దొరకవు కదా 150కి, అట్లా అని బుక్ చేసిన. ఇంకేం కొనా, ఇంకా డైపర్లు కొనాలి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. అంట. దానికి అది నచ్చినట్టుంది, బాగానే కొరుకుతుంది. సరేలే ఇంకా బాయ్ బాయ్ చెప్పు.
బాగుంది, మంచిగా
నేనైతే కొద్దిగా సెర్లాక్ కలిపినాను రైస్ది. అలాగే బాటిల్ కూడా క్లీన్ చేసిన అనమాట వేడి నీళ్ళతోటి. ఇందులో వేసి తినిపించి చూద్దాం ఎట్లా తింటుందా, తినడానికి వస్తుందా రాదా అని ట్రై చేస్తున్నా. ఇదేమో మెడకు గట్టిది కదా, నెక్కు గట్టి తినిపిద్దామని చూస్తున్నా. మన దగ్గర పాత క్లాతులు ఉంటే ఇలాంటివి కుట్టుకోవచ్చు అనమాట. అది కూడా కుట్టి చూపిస్తాను. ఇప్పుడైతే ఇదైతే తినిపించి చూస్తే ఎట్లా తింటుందో ఏమో దాంతో. ఇంతకుముందు గిన్నెతోనైతే ఊరికే కింద పోస్తుండే, చేతిందంతా ఉంటుండే. ఇప్పుడు ఎట్లా తింటుందో చూడాలి. ఇది కొంచెం ఇంకా వేడిగా ఉందన్నమాట, చల్లగా చేసి అందులో పోస్తా. ఇట్లా దీనికి ఇంకా 8 మంత్స్ కాబట్టి నేను ఇగో ఇట్లా అయితే చేస్తున్నా. ఇంకా గట్టిగా అయితే చేస్తలేను, కొంచెం నీళ్ళ టైప్ చేస్తున్నా. 8 నెలలే కదా మా పాపకి, మొన్ననే పడినాయి 8 కంప్లీట్ అయ్యి 2 రోజులు ఏమవుతుంది 9 నెలల పడి. అందుకే మా అమ్మ చెవులు కుట్టించింది. ఇంకా రైస్దే పెడుతున్నా అనమాట సెర్లాక్. ఉగ్గు చేస్తే తినట్లేదు ఫ్రెండ్స్, వాంతింగ్ చేసినట్టు చేస్తుంది. అందుకే ఈ మధ్య సెర్లాక్ తీసుకొస్తుండు, అదే తినిపిస్తున్నా. బాటిల్ అయితే చాలా బాగుంది చూడ్డానికి కూడా, యూజ్ చేయడానికి కూడా బాగుంది, మెత్తగా ఉంది. ఇప్పుడు ఎలా తింటుందో చూడాలి. మీషో ఐటమ్స్ చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్, మన ప్రైస్కి తగ్గట్టు వస్తున్నాయి అన్నమాట. మేమైతే అంత బడ్జెట్ పెట్టేటోళ్ళం కాదు, ఎందుకంటే మా ఆయన ఒక్కడే పనిచేస్తాడు కాబట్టి. నేను ఏదో 150కి ఒకటి ఫ్రూట్స్ అడిగితే ఒక దగ్గర 250 అలా చెప్పారనమాట ఫ్రూట్స్ తినేది. అందుకని చెప్పేసి నేను మీషోలో బుక్ చేశాను. బుక్ చేస్తే నాకు 156కి 5 ఐటమ్స్ అయితే వచ్చినాయి అనమాట. టంగ్ క్లీనరు ఇదొకటి, ఆగో అది కట్టింది, ఈ ఫీడింగ్ బాటిలు, ఫ్రూట్స్ది, ఇంకా నోట్లో పెట్టి నములుతారు కదా లాలీపాప్ టైప్ ఉంటుంది అది. 5 ఐటమ్స్ అయితే వచ్చినాయి అనమాట. నాకు మంచిగా అనిపించినాయి కూడా, అవి చూడ్డానికి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. బాగానే తింటుంది అనమాట, మంచిగానే తినిపించడానికి కూడా వస్తుంది. మా బుడ్డది బాగానే తింటుంది ఇప్పటికాడికైతే. ఇట్లా దీంతోనైతే ఎక్కడ కింద పోయేదన్నమాట, మన చేతిలోనే ఉంటుంది కాబట్టి. ఆ స్పూన్తోనైతే కారిపోతూ ఉంటుంది, కింద కటోర్లకించి తీసుకొని పెట్టాలంటే కొంచెం లేట్ అవుతుంటుంది. వీళ్ళు తన్నుతే ఎక్కడనో పడుతుంటాయి స్పూన్లు కటోర్లు. ఇట్లా మంచిగా సింపుల్గా చేతిలో పట్టుకొని తినిపించవచ్చు. మనం ఎక్కడన్నా బయటికి వెళ్ళినా కానీ ఇందులో కలిపి పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు. వేడి నీళ్ళు ఉంటే చాలు మనతోటి.
నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీద పడకుండా కట్టిన క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట, బాగుంది. మా నాయనకైతే రెండు చేతులు పట్టుకుంది దాన్ని తినిపిస్తుంటే. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.